Hello friends, this is DSR with morning news first headlines.
ఉపరాష్ట్రపతి బరిలో తెలంగాణ బిడ్డ. ఇండియా కూటమి అభ్యర్థిగా supreme court retired judge justice B Sudarshan Reddy. రైతు కుటుంబం నుంచి అంచెలంచెలుగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి అసలు పేరు బాలకృష్ణ సుదర్శన్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా ఆకుల మైలారంలో సాధారణ రైతు కుటుంబంలో జూలై 8, 1946 జననం. 1971లో ఓయూ నుంచి లా డిగ్రీ, ఏపీ బార్ కౌన్సిల్లో న్యాయవాదిగా ఎన్రోల్. 1988 ఆగస్టు 8న ఉమ్మడి ఏపీ హైకోర్టులో ప్రభుత్వ న్యాయవాదిగా నియామకం. 1990 వరకు కేంద్ర ప్రభుత్వానికి అదనపు స్టాండింగ్ కౌన్సిల్గా సేవలు. 1993లో ఉమ్మడి ఏపీలో హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షుడిగా ఎన్నిక. ఉమ్మడి ఏపీ హైకోర్టులో 93 మే 2న జడ్జిగా నియామకం. 2005 డిసెంబర్ 5న గౌహతి హైకోర్టు చీఫ్ జస్టిస్గా పదోన్నతి. 2007 జనవరి 12న సుప్రీంకోర్టు జడ్జిగా నియామకం. జూలై 7, 2011న పదవి విరమణ. 2013 మార్చిలో గోవాకు మొదటి లోకాయుక్తగా నియామకం. 7 నెలలకే రాజీనామా. ప్రస్తుతం Hyderabad international arbitration and mediation సెంటర్లో బోర్డ్ ఆఫ్ ట్రస్టీలో సభ్యుడు. ఢిల్లీలో ప్రతిపక్ష పార్టీల భేటీ తర్వాత ప్రకటించిన ఖర్గే. ఏకగ్రీవంగా నామినేషన్ చేసిన అపోజిషన్ పార్టీలు. ఢిల్లీలో సుదర్శన్ రెడ్డికి ప్రతిపక్ష నేతల స్వాగతం. ఈ ఎన్నిక ఒక సైద్ధాంతిక పోరాటం ఖర్గే. ప్రతిపక్షాలు ఏకమవడం ప్రజాస్వామ్య విజయమని కామెంట్. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రేపు నామినేషన్ దాఖలు. వచ్చే నెల 9న పోలింగ్, అదే రోజు ఓట్ల లెక్కింపు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో తెలంగాణ బిడ్డ supreme court retired judge justice B Sudarshan Reddy బరిలోకి దిగారు. ప్రతిపక్ష పార్టీలు ఆయన్ను తమ అభ్యర్థిగా ఏకగ్రీవంగా నామినేట్ చేశాయి. మంగళవారం ఢిల్లీలో ప్రతిపక్ష ఇండియా కూటమి పార్టీల మీటింగ్ అనంతరం తమ అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని పోటీలోకి నిలబెట్టుతున్నట్లుగా కాంగ్రెస్ చీఫ్ ప్రతిపక్ష నేత మల్లికార్జున ఖర్గే ప్రకటించారు. మంగళవారం ఉదయం ఢిల్లీ రాజాజీ మార్గులోని ఖర్గే నివాసంలో ఇండియా కూటమి పార్టీల నేతలు సమావేశమై చర్చించారు. అనంతరం కూటమి తరపున జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి అభ్యర్థిత్వానికి ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినట్టు ఖర్గే వెల్లడించారు. ముదురుతున్న యూరియా లొల్లి. ఆగస్టు నాటికి సరఫరా చేయాల్సింది 8.30 లక్షల టన్నులు కాగా 3 లక్షల టన్నులు లోటు. రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కోసం క్యూ లైన్లు. పార్లమెంట్లో తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల ఆందోళన. తాజాగా కేంద్రం తీరుపై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. కిషన్ రెడ్డి, బండి సంజయ్ మోదీ భజన చేస్తున్నారు. పార్లమెంట్లో బీఆర్ఎస్ ఎంపీలు పత్తాలేరని మండిపాటు.
రాష్ట్రానికి కేంద్రం కేటాయించింది 9.80 లక్షల టన్నులు, ఇప్పటి వరకు వచ్చింది 5.30 లక్షల టన్నులే. రాష్ట్రంలో యూరియా కొరతపై లొల్లి ముదురుతుంది. ఈ విషయంలో కేంద్రం తీరుపై రాష్ట్ర ప్రభుత్వం గురుగా ఉంది. ఆగస్టు నాటికి సరఫరా చేయాల్సింది 8.30 లక్షల టన్నులు యూరియాలో ఇప్పటి వరకు 5.30 లక్షల టన్నులే వచ్చింది. సుమారు 3 లక్షల టన్నుల లోటు ఉండడంతో రాష్ట్ర వ్యాప్తంగా రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రానికి అవసరమైన యూరియా సరఫరా చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులు ఎప్పటికప్పుడు కేంద్రానికి లేఖలు రాస్తూ ఢిల్లీకి వెళ్లి విజ్ఞప్తి చేస్తున్నా పెద్దగా ఫలితం లేకుండా పోయింది. ఈ అంశంపై కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంటు వేదికగా ఆందోళన చేపట్టిన కేంద్రం నుంచి స్పందన రాలేదు. దీంతో ఈ ఇష్యూపై సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా స్పందించారు. జల దిగ్బంధంలో ముంబై. 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మహారాష్ట్రలో ముంబై, దాని పరిసర ప్రాంతాలన్నీ పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకపోయాయి. వరదల కారణంగా 6 చనిపోయారు. లోతట్టు ప్రాంతాల్లో ఇండ్లలోకి నీరు చేరడంతో వందలాది మంది నిరాశ్రయులయ్యారు. త్వరలో పుతిన్తో జెలెన్స్కీ భేటీ. పుతిన్ జెలెన్స్కీ మధ్య భేటీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ట్రంప్తో సమావేశం ముగిశాక జెలెన్స్కీ మీడియాతో మాట్లాడారు. పుతిన్తో శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించారు. ట్రంప్ ఆధ్వర్యంలో అమెరికాలోనే త్రైపాక్షిక భేటీకి హాజరు కానున్నట్టు వివరించారు. రైల్లో ఇక లగేజీ ఛార్జ్. ట్రైన్లో లగేజీ రూల్స్ను కఠినంగా అమలు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఇకపై ఎయిర్పోర్టుల తరహాలో ప్యాసింజర్ల లగేజీని లెక్కగట్టి లిమిట్కి మించి లగేజీ తీసుకెళ్తే అదనపు ఛార్జీలు, పెనాల్టీలు విధించనుంది. కాళేశ్వరం రిపోర్ట్ను కొట్టేయండి. హైకోర్టులో వేరువేరుగా కేసీఆర్, హరీష్ రావు పిటిషన్లు. సాక్షిగా సమన్లు జారీ చేసి కమిషన్ తప్పుదోవ పట్టించింది. నోటీసు జారీ చేయడంతో పాటు సాక్షులను ప్రశ్నించే అవకాశం ఇవ్వాలి. అలా చేయకుండా మాకు వ్యతిరేకంగా నివేదిక సమర్పించింది. బీఆర్ఎస్ను కించపరచాలన్న దురుద్దేశంతోనే రాజకీయ ప్రేరేపితంగా కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ చట్టం కోర్టు తీర్పుకు విరుద్ధంగా ఏర్పాటైందని వ్యాఖ్య. జస్టిస్ సుదర్శన్ రెడ్డిని గెలిపించుకుందాం, రాజకీయాలకు అతీతంగా ఏకమవుదాం సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. తెలుగు రాష్ట్రాలు ఎంపీలంతా ఏకతాటిపై రావాలి. చంద్రబాబు, కేసీఆర్, పవన్, జగన్, అసదుద్దీన్ మద్దతు ఇవ్వాలి. ఈ విషయంలో ఎన్టీఆర్ను ఆదర్శంగా తీసుకోవాలని పిలుపు. మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి ఇంట్లో IT సోదాలు. డిఎస్ఆర్ గ్రూప్ కంపెనీలు సహా 27 ప్రాంతాల్లో తనిఖీలు. రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల్లో భారీగా అక్రమాలు. IT చెల్లింపులు అవకతవకలు చేసినట్టు గుర్తింపు. హార్డ్ డిస్కులు, ఆడిట్ రికార్డులు స్వాధీనం.
మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి భాగస్వామిగా ఉన్న డిఎస్ఆర్ రియల్ ఎస్టేట్ గ్రూప్ కంపెనీ ఆర్థిక లావాదేవీలపై IT నజర్ పెట్టింది. IT చెల్లింపుల్లో అవకతవకలు జరిగినట్టు గుర్తించిన మంగళవారం సోదాలు నిర్వహించింది. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో రంజిత్ రెడ్డి ఇంట్లో డిఎస్ఆర్ సంస్థ CEO Satyanarayana Reddy, MD Sudhakar Reddy, ED Prabhakar Reddy ఇండ్ల కార్యాలయాల్లో తనిఖీలు చేసింది. జూబ్లీహిల్స్లో, బంజారాహిల్స్లో, ఎస్ఆర్ నగర్, సూరారంతో పాటు బెంగళూరులో కలిపి మొత్తం 27 ప్రాంతాల్లో సోదాలు చేపట్టింది. సిఆర్సీఎఫ్ భద్రత నడుమ మధ్య కంపెనీల ఆఫీసుల్లో హార్డ్ డిస్కులు, ఆడిట్ రికార్డులు స్వాధీనం చేసుకుంది. ఆదాయం, IT చెల్లింపులు, డాక్యుమెంట్లు సీజ్ చేసింది. కరెంటు షాక్తో నలుగురు మృతి. వినాయకుడి విగ్రహాలు తరలిస్తుండగా ముగ్గురు, మండపం వేస్తుండగా ఒకరు. హైదరాబాద్ కామారెడ్డిలలో ఘటన. వినాయక విగ్రహాలు తరలిస్తుండగా కరెంటు వైర్లు తగిలి ముగ్గురు, మండపం చేస్తుండగా ఒకరు చనిపోయారు. హైదరాబాద్లో ఇద్దరు, అంబర్పేటలో ఒకరు, కామారెడ్డి జిల్లాలో మరొకరు ప్రాణాలు కోల్పోయారు. ఈ మూడు ఘటనల్లో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. పాత బస్తీలో పురాణపుల్కు చెందిన వికాస్, అఖిల్తో పాటు మరికొందరు యువకులు ప్రతి ఏడాది గణపతిని కూర్చోబెడతారు. బంగారం వేటలో సింగరేణి. గోల్డ్, కాపర్ గనులు అన్వేషణ లైసెన్సులు దక్కించుకున్న సంస్థ. వేలంపాటలో L1 బిడ్డర్గా నిలిచిన సింగరేణి సంస్థ చరిత్రలోనే తొలిసారి ఖనిజ రంగంలో ఎంట్రీ. కర్ణాటకలో దేవదుర్గులో 5 ఏళ్ల పాటు గోల్డ్, కాపర్ అన్వేషణ. ఇది ఫలిస్తే జీవితకాలం 37.75% రాయల్టీ. సీఎండి బలరాం సిబ్బందికి సీఎం, డిప్యూటీ సీఎం అభినందనలు. ఇన్నాళ్ళుగా బొగ్గు తవ్వకాలకే పరిమితమైన సింగరేణి ఇకపై బంగారు, రాగి లాంటి విలువైన ఖనిజాలు అన్వేషించబోతుంది. సంస్థ చరిత్రలో తొలిసారి ఖనిజ రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. కర్ణాటకలోని దేవదుర్గులో బంగారం, రాగి గనుల అన్వేషణ కోసం కేంద్ర ప్రభుత్వం గనుల మంత్రిత్వ శాఖ నిర్వహించిన ఆన్లైన్ వేలంలో L1 బిడ్డర్గా లైసెన్స్ దక్కించుకుంది. ఈ అన్వేషణను ఫలిస్తే సదరు గనుల జీవిత కాలం మొత్తం సిబ్బంది సింగరేణికి 37.75 రాయల్టీ దక్కనున్నది. ఈ విషయాన్ని సింగరేణి సీఎండి బలరాం మంగళవారం అధికారికంగా వెల్లడించారు. భారత్కు ఎరువులు సప్లై చేస్తాం. జైశంకర్ భేటీ తర్వాత చైనా విదేశాంగ మంత్రి హామీ. అరుదైన ఖనిజ టన్నెల్ మెషిన్లు కూడా అందిస్తామని వెల్లడి. అమెరికా టారిఫ్లపై చర్చలు, వాణిజ్యంలో మరింత సహకరించుకోవాలని నిర్ణయం. బాలిక ఒంటిపై 20 కత్తిపోట్లు. కూకట్పల్లిలో సహస్ర హత్య కేసు వీడని మిస్టరీ. మెడపై 15, పొట్ట మీద 5 చోట్ల కత్తి దాడి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటున్న వ్యక్తిని విచారిస్తున్న పోలీసులు. క్షుద్ర పూజల కోణంలో ఎంక్వైరీ. నిందితుల కోసం రంగంలోకి 5 పోలీసు బృందాలు. బెట్టింగ్ యాప్స్కు చెక్. ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ఇక పై బెట్టింగ్ నిర్వహించే యాప్స్పై నిషేధం. అలాంటి వాటికి సెలబ్రిటీలు ప్రచారం చేస్తే చర్యలు. బిల్లును నేడు లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం. రాజస్థాన్లో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ 1507 కోట్లతో నిర్మాణం. 8,000 కోట్లతో భువనేశ్వర్లో రింగ్ రోడ్ కేంద్ర కేబినెట్ మీటింగ్లో ఆమోదం. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా కల్పించే బిల్లును నేడు లోక్సభలో ప్రవేశపెట్టే ఛాన్స్. హైదరాబాద్లో కరెంటు స్తంభాలపై కేబుల్ వైర్లు కట్. డిప్యూటీ సీఎం ఆదేశాలతో యుద్ధ ప్రాతిపదికన చర్యలు. పలు ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలకు అంతరాయం. సదరన్ డిస్కమ్ ఆఫీస్ ఎదుట కేబుల్ ఆపరేటర్ల ధర్నా.